హాయ్, హలో, నమస్తే. S Star Media channel కి స్వాగతం, సుస్వాగతం. నేను జర్నలిస్ట్ మధుగాని రాణి. ఫ్యామిలీ డిజిటల్ కార్డు ప్రతి కుటుంబానికి ఒక క్యూఆర్ కోడ్. కార్డు ఎలా పనిచేస్తుందంటే, తెలంగాణ ప్రభుత్వం ఫ్యామిలీ డిజిటల్ కార్డులు తీసుకొస్తున్న సంగతి అయితే తెలిసిందే. ఇప్పటికే సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో పైలట్ ప్రాజెక్టును సీఎం Revanth Reddy ప్రారంభించారు. రాష్ట్ర ప్రజలకు ఒక్క కార్డుతోనే ప్రభుత్వం అందించే పథకాలు అందాలన్న ఉద్దేశంతో ఈ డిజిటల్ కార్డులను తీసుకురానున్నారు. ఇప్పటికే నాలుగు రాష్ట్రాల్లో అధ్యయనం చేసిన అధికారులు ఆయా రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాలను సీఎం రేవంత్ కు విచారి వివరించారు. కార్డులో ఏ అంశాలు ఉండాలి, ఏ పథకాలను ఇందులో చేర్చాలనే దానిపైన ప్రభుత్వం ఓ అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. ఇక ఫ్యామిలీ డిజిటల్ కార్డులో ప్రత్యేకంగా ప్రతి ఫ్యామిలీకి ఒక క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది. ఆధార్ కోడ్ తరహాలో ఈ ప్రత్యేక నెంబర్ కేటాయిస్తారు. ఈ ఆ కుటుంబంలోని సభ్యులకు ఒక్కొక్కరికి విడివిడిగాను స్పెషల్ నెంబర్ అయితే కేటాయిస్తారు. ప్రస్తుతం తెలంగాణలో రేషన్, ఆరోగ్యశ్రీ వంటి వాటికి వేర్వేరు కార్డులు ఉన్నాయి. అలా కాకుండా అన్నింటికి ఒకే కార్డు తీసుకొచ్చేందుకు one state one digital card విధానంతో ఈ డిజిటల్ కార్డులను అయితే తీసుకొస్తున్నారు. ఈ కార్డులో ముందుగా రేషన్, మహాలక్ష్మి పథకాల లబ్ధిదారులను అనుసంధానం చేసేందుకు సర్కార్ అయితే యోచిస్తోంది. తెలంగాణలో ఇప్పటికే ఎనభై తొమ్మిది లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నట్లు అధికారులు అయితే గుర్తించారు. మరి ముందుగా ఈ కార్డులు అందులో లబ్ధిదారుల్ని ఫ్యామిలీ డిజిటల్ కార్డులో చేరుస్తారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రస్తుతం ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం అయితే అమలవుతోంది. ఆ వివరాలను కూడా డిజిటల్ కార్డులో తొలి దశలోనే అనుసంధానం చేయనున్నారు. ఆ తర్వాత గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, రాజీవ్ ఆరోగ్యశ్రీ పింఛన్ల వంటి పథకాలను కూడా చేర్చనున్నారు. ఈ కార్డు ఎలా పనిచేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైనా లబ్ధిదారుడు రేషన్ దుకాణానికి వెళ్లి డీలర్ కు కార్డు ఇవ్వాలి. అక్కడ digital card Q R code scan చేస్తే ఆ కుటుంబానికి రేషన్ కార్డు ఉందా లేదో తెలుస్తుంది. అందులో ఎంతమంది పేర్లు ఉన్నాయి, కార్డు రకాన్ని బట్టి వారికి ఎన్ని కిలోల బియ్యం, ఇతర వస్తువులు ఇవ్వాలనేది కూడా తెలుస్తుంది. ఇదే కార్డుతో ఆసుపత్రికి వెళ్తే అక్కడ స్కాన్ చేసే వైద్య సేవలు కూడా అందిస్తారు. ఆర్టీసీలో మహిళల బస్ జర్నీకి ఈ కార్డు కూడా ఉపయోగపడనుంది. కుటుంబం మొత్తం అంటే మహిళలు ఒక్క కార్డుతోనే ప్రయాణం చేయవచ్చు. భవిష్యత్తులో ఏదైనా పథకం కోసం అప్లై చేయాల్సిన అవసరం వస్తే ఈ కార్డు సమర్ప ఈ కార్డుని సమర్పించడం వంటి చేయాల్సిన పని అయితే లేదు. డిజిటల్ కార్డులోనే ఆ కుటుంబ సభ్యుడు, సభ్యురాలి యూనిక్ సంఖ్యను నమోదు చేస్తే సరిపోతుంది. చూశారు కదా, వీడియో వర్తి అనిపించింది అనుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి మాకు పంపించండి. అలాగే S Star Media channel ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.